మనకు రియల్ ఎస్టేట్లో ఎప్పుడైనా స్టాగ్నెట్ వచ్చేస్తుంది. ఒక రేట్ ఒక ఏజ్కి ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోతుంది. అది డౌన్ ఎప్పుడు కాదు. బాగా మంది చెప్తారు అట్లా, అంటే రేట్స్ పడిపోయిందంట, రియల్ ఎస్టేట్ పడిపోయింది, అట్లా ఎప్పుడు కాదు. మనకు ఇన్వెస్ట్మెంట్ రెండు రకాలుగా ఉంటుంది, ఒక షార్ట్ టర్మ్, ఒక లాంగ్ టర్మ్. ఎప్పుడైనా రియల్ ఎస్టేట్లో రేట్లు పెరిగేది ఎక్కువ ఇమీడియట్ పెరగదు, స్టేజ్ వైజ్గా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. ఒక 5, 10%, 20%, 30% చేంజ్ అవుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్లో ఎప్పుడైనా చేంజ్ అవుతూ ఉంటుంది, స్టెబిలిటీ ఉండదు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళు మంచి చేయాలనే అన్నట్టు వస్తారు. అన్నీ ఒకటే జగా తీసుకొస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఇదే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
నమస్తే, welcome to 3tv Real Estate. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్, అలాగే real estate expert and trainer Mohammed Misbahuddin గారు ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం కొన్ని టాపిక్స్, అంటే మనకి ప్రజెంట్ రియల్ ఎస్టేట్ ట్రెండ్ హైదరాబాద్లో ఎలా ఉంది అండ్ సేల్స్ ఎలా ఉన్నాయి, కస్టమర్స్ యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది, ఏ ఏరియాలో సేల్స్ బాగా జరుగుతున్నాయి, ఇట్లాంటి కొన్ని విషయాలు ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, అయితే మనకి ఇప్పుడు హైదరాబాద్లో real estate last 2 years నుంచి కొంచెం డౌన్ ట్రెండ్ చూపిస్తుంది. బట్ ఇప్పుడిప్పుడు మార్కెట్ స్టార్ట్ అయిందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో మీ ఉద్దేశం ఏంటి సార్ దీని మీద?
కరెక్ట్ అండి. అది యాక్చువల్లీ 2 ఇయర్స్ నుంచి డౌన్ అన్నట్టు ఏం లేదండి. డౌన్ ఎప్పుడు కాదు, రియల్ ఎస్టేట్ డౌన్ ఎప్పుడు కాదు. ఈ రిసెషన్ అన్నట్టు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, 10 ఇయర్స్లో, 15 ఇయర్స్లో. మనం ప్రీవియస్లీ చూస్తూ ఉన్నాము, 2000 నుంచి 2000లో కూడా రిసెషన్ ఉండే, దాని తర్వాత 2008 to 10లో వచ్చింది రిసెషన్, తర్వాత 2020లో లాక్డౌన్ వల్ల రిసెషన్ కొద్దిగా వచ్చింది.
అవును సార్.
అలాగనే ఇప్పుడు పెరుగుతుంది అన్నట్టు. అంటే మనకు రియల్ ఎస్టేట్లో ఎప్పుడైనా స్టాగ్నెట్ వచ్చేస్తుంది, ఒక రేట్ ఒక ఏజ్కి ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోతుంది.
ఓకే.
అది డౌన్ ఎప్పుడు కాదు, రియల్ ఎస్టేట్ డౌన్ ఎప్పుడు కాదు. కానీ ఆగిపోయిన తర్వాత ఒక 2 ఇయర్స్ ఆగింది, దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
అంటే రేట్లు పడిపోయే అవకాశం ఉంటుందా సార్ ఎప్పుడైనా?
లేదు, ఎప్పుడు రేట్ పడిపోదు, కానీ రేట్ అక్కడనే ఆగిపోతాయి, మళ్ళీ స్టార్ట్ అవుతాయి, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి.
స్టాగ్నెట్. ఓకే.
రియల్ ఎస్టేట్లో ఎప్పుడైనా రేట్స్ పడిపోవు. బాగా మంది చెప్తారు అట్లా, అంటే రేట్స్ పడిపోయిందంట, రియల్ ఎస్టేట్ పడిపోయింది, అట్లా ఎప్పుడు కాదు. మనము ఎందుకంటే ప్రీవియస్లీ ఒక 40 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఏం చూస్తున్నాము, 30 ఇయర్స్ నుంచి రీసెషన్ వచ్చినప్పుడు మనకు అక్కడనే ఆగిపోతుంది, దాని తర్వాత మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అలాగనే ఇప్పుడు కూడా అయింది. ఒక 2 ఇయర్స్ నుంచి కొద్దిగా అక్కడనే ఆగిపోయి ఉండే, కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే.
కానీ ట్రెండ్ మారింది.
అంటే ఎలా మారింది ట్రెండ్ అనేది?
అంటే ఇప్పుడు ముందు ఓపెన్ ప్లాట్కి ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తుండే, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బాగా మంది బయట నుంచి ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి విల్లాస్ రిక్వైర్మెంట్ ఎక్కువ వచ్చినాయి.
అంటే ఇండివిజువల్గా ఉండాలని అలాగే
ఇండివిజువల్గా ఉండాలా, గేటెడ్ కమ్యూనిటీలో ఉండాలి అన్నట్టు విల్లాస్ ఎక్కువ మంది చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఇంకా ఓపెన్ ప్లాట్స్ కూడా దగ్గర చూస్తున్నారు, హైదరాబాద్కి దగ్గర కావాలా అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకొని మనం ఉండాలి అన్నట్టు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే ఎలాగుంటుందంటే, మనకు ఇన్వెస్ట్మెంట్ రెండు రకాలుగా ఉంటుంది, ఒక షార్ట్ టర్మ్, ఒక long term.
Yeah.
Actually public ఇంతకుముందు ఈ రీసెషన్ దేనికి వచ్చిందన్నట్టు నేను ఒక ఐడియా ఏం పెట్టుకున్నానంటే, నేను గెస్ చేస్తున్నాను, కొంతమంది షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వాళ్ళు షార్ట్ టర్మ్ పెట్టుకోలేరు, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని షార్ట్ టర్మ్లో అమ్మేయాలనుకుంటున్నారు.
ఓకే.
అది అమ్మలేరు. ఎందుకంటే లాంగ్ టర్మ్లో ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు, అది దూరం ఉంటుంది హైదరాబాద్కి. ఇప్పుడు హైదరాబాద్కి దగ్గర కన్స్ట్రక్షన్ కోసము ల్యాండ్ డిమాండ్ వస్తుంది.
సార్.
అప్పుడు ఏమవుతుందంటే దూరం ఎవరిది ఉంది, లాంగ్ టర్మ్లో ఎవరు ఇన్వెస్ట్మెంట్ కోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నారు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అక్కడ సేల్ అవుతలేదు, వాళ్ళు దగ్గర ఉన్నది చూస్తున్నారు.
అవును సార్.
కాబట్టి ఇక్కడ మనకు రీసెషన్ కనబడుతుంది. కానీ ఇది ఎక్కువసేపు ఉండదు.
ఓకే.
ఎందుకంటే ల్యాండ్ ఎప్పుడైనా దగ్గర ఉన్నది అమ్మేసిన తర్వాత ఇక్కడ ల్యాండ్కి అయితే పెంచలేం కదా మనం, డెఫినెట్గా దూరం వెళ్ళాల్సిందే.
అవును సార్, ల్యాండ్ పెరగదు.
ఇప్పుడు హైదరాబాద్ బాగా పెరుగుతున్నది కాబట్టి హైదరాబాద్ చిన్నది కాదు కదా. ముందు మనకు ఎలాగ చూస్తుండే 10 కిలోమీటర్ 25 కిలోమీటర్ ORR లోపల హైదరాబాద్ ఉండేనట్లా లేదు. ఇప్పుడు 100 కిలోమీటర్ దాకా పెరిగింది హైదరాబాద్, మంచిగా పెరిగింది.
సార్.
ఇంకా మనకు అడ్వాంటేజ్ ఏముందంటే హైదరాబాద్లో 4 సైడ్లో పెరుగుతుంది.
ఓకే.
అంటే ఒకటే సైడ్లో కాకుండా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, గవర్నమెంట్ మంచి డెవలప్మెంట్ 4 సైడ్కి తీసుకొస్తున్నారు.
అంటే ప్రాపర్టీ ప్రైజెస్ ఎలా పెరుగుతున్నాయి సార్ హైదరాబాద్ చుట్టుపక్కల? అంటే ఎంత ర్యాపిడ్గా, ఎంత ఫాస్ట్?
ప్రాపర్టీ ర్యాపిడ్లీ ఫాస్ట్ అట్లా ఎక్కడ లేదండి.
లేదు.
ఎందుకంటే ట్రెండ్ ఇప్పుడు అలాగుందంటే రీసెషన్ తర్వాత స్లో స్లోగా ఎప్పుడైనా రియల్ ఎస్టేట్లో రేట్లు పెరిగేది ఎక్కువ ఇమీడియట్ పెరగదు.
ఓకే.
యాక్చువల్లీ మనము 2000 అప్పుడు 2000 తర్వాత హైటెక్ సిటీలో ఎట్లా పెరిగింది అలాగనే పెరగాలి అన్నట్టు బాగా మంది అనుకుంటారు.
అనుకుంటాం. అవును.
కానీ మనం ఇప్పుడు ఏది చూస్తున్నామో అట్లా పెరగదు. ఎప్పుడైనా స్టేజ్ వైజ్గా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. ఒక 5, 10%, 20%, 30% ఇలాగా పెరుగుతుంది. దానికి టైం పడుతుంది. అంటే 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ డెఫినెట్గా పడుతుంది.
ఓకే.
ఎందుకంటే మనం 5 ఇయర్స్ లోపల ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేమండి. అంటే మంచి అప్రిసియేషన్ రావాలన్నట్టు మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మినిమం 5 ఇయర్స్, మినిమం 5 ఇయర్స్ తర్వాతనే మనము ఆలోచించాలి. మనము రీసేల్ చేసుకుంటే కొద్దిగా మంచిగా రేట్ వచ్చేనట్ల. ఇప్పుడు నేను చూసింది నా క్లోజ్ అబ్జర్వేషన్లో ఏముందంటే, మనము 2018-19లో ఎక్కడెక్కడ అమ్మాము, ఎక్కడెక్కడ బాగా ఇన్వెస్టర్స్కి నేను అడ్వైజ్ చేసి ఇప్పించాను, అక్కడ అప్పుడు రేట్ 2000, 2500 ఉండే పర్ స్క్వేర్ యార్డ్.
ఓకే.
ఇప్పుడు అది 10,000కి మారింది. అంటే జస్ట్ 5 ఇయర్స్లో. అంటే మనం డబల్ అని చెప్పి ఇచ్చాము అప్పుడు, ఒక 5 ఇయర్స్లో డబుల్ అవుతుంది అని చెప్పి ఇచ్చాము, కానీ 4 టైమ్స్ అయింది ఇది.
బట్ అది 4 టైమ్స్ అయింది.
ఇప్పుడు ఆగిపోయింది మళ్ళీ. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది ఎలా పెరిగింది 2 ఇయర్స్ 5 ఇయర్స్లో, అలాగనే ఇంకా డబల్ వస్తుందేమో అన్నట్టు వాళ్ళు ఇప్పుడే అడుగుతున్నారు. ఇంకా 2 ఇయర్స్ ఎక్కువ అయింది కదా, ఎక్కువ రావాలి అంటే 2 ఇయర్స్ నుంచి రేట్ లేదు, డౌన్ ఉంది. డౌన్ అంటే స్టాగ్నెట్ ఉంది.
స్టాగ్నెట్ ఉంది.
అదే ఇప్పుడు పెరుగుతుంది. అంటే ఇప్పుడు మళ్ళీ రీసేల్స్కి ఎవరు చెప్తున్నారు, వాళ్ళు తక్కువ రేట్లో ఇస్తలేరు, ఇప్పుడు వాళ్ళు ఎక్కువనే అడుగుతున్నారు. అది దానివల్ల చేంజ్ అవుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్లో ఎప్పుడైనా చేంజ్ అవుతూ ఉంటుంది, స్టెబిలిటీ ఉండదు.
Okay sir. Sir ఇప్పుడు మనకి హైదరాబాద్ చుట్టూ నాలుగు పక్కల చూసుకుంటే ఇటు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఏ ఏరియాలో బాగా పెరుగుతుంది సార్?
ఈ హైదరాబాద్ వెస్ట్ సైడ్ అయితే ముందు నుంచి ఉంది, ఇప్పుడు కూడా జరుగుతుందండి. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీస్ వల్ల కొన్ని నిమ్స్ దగ్గర ఇంకా కొత్త కొత్త ఏరియాస్ డెవలప్మెంట్ అవుతున్నాయి కాబట్టి ఉంది. కానీ ఈ 12 లైన్ వల్ల ఏది డిక్లేర్ అయింది, లాస్ట్ బడ్జెట్లో డిస్కషన్స్ కూడా జరిగింది. Bengaluru highway one of the longest Bengaluru highway కాబట్టి ఇంకా ఏంటంటే మనకు ఇండస్ట్రియల్ కారిడార్ అన్నట్టు డిక్లేర్ అయింది.
Yes sir, Nagpur highway.
అది ఇండస్ట్రియల్ కారిడార్ అంటే మొత్తం banglore highway మొత్తం ఇండస్ట్రియల్ కారిడార్, ఒకటే జాగా లేదు.
Yes.
ఇంతకుముందు మనం ఏమనుకుంటుండే అంటే కొత్తూరు దగ్గర కానీ షాద్నగర్ దగ్గర ఇదే ఇండస్ట్రియల్ కారిడార్ అనుకున్నాం. కానీ కొద్దిగా ముందుకు వెళ్తే బాల్నగర్ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ అయింది. ఆల్రెడీ పోలపల్లి సెజ్ ముందు నుంచి ఉంది. మళ్ళీ జడ్చర్ల కూడా పాతది ఇండస్ట్రియల్ ఏరియా. ఇంకా ముందుకు అలాగనే కర్నూలు, అనంతపూర్ వెళ్తే ఇది కూడా మనకు గవర్నమెంట్ నుంచి ఇండస్ట్రియల్ కారిడార్ డిక్లేర్ చేశారు. ఎందుకంటే బెంగళూరు నుంచి కూడా పైకి వస్తూ ఉంటే నార్త్కి హైదరాబాద్ వైపు వస్తూ ఉంటే అక్కడ మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా ఉంది వాళ్ళది. యలహంక కానీ మనకు వాళ్ళ దగ్గర బార్డర్ ఏరియాస్లో ఏది ఏది ఉన్నాయి ఇవి అన్నీ మనకు ఇండస్ట్రియల్ కారిడార్ అవి. ఆ ఇండస్ట్రియల్ కారిడార్ ఈ ఇండస్ట్రియల్ కారిడార్కి కలిపి వాళ్ళు మొత్తం హైదరాబాద్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ తర్వాత 9 కిలోమీటర్ రెస్ట్రిక్షన్ ఏరియా కదా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి, అది వదిలేస్తే మనకు కొత్తూరు వచ్చేస్తుంది దగ్గర దగ్గర తిమ్మాపూర్ నుంచి.
అవును సార్.
తిమ్మాపూర్ నుంచి చూస్తే మనకు కంప్లీట్ ఇండస్ట్రీస్ ఉన్నాయండి ఇవి అప్ టు బెంగళూరు వరకు.
అవును సార్.
ఇంకా one of the longest highway కాబట్టి ఇక్కడ మంచి ఏరియా డెవలప్ కావచ్చు, ఫ్యూచర్ ఉంది అన్నట్టు మనం చెప్పవచ్చు.
ఫ్యూచర్.
ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అన్నట్టు శ్రీశైలం హైవే కూడా చెప్తున్నాము, సాగర్ హైవే చెప్తున్నాము. కానీ ఇది ఎంతవరకు ఉంటుంది అది ట్రెండ్ మనకు తెలియదు.
నెక్స్ట్ మేడ్చల్ హైవే పరిస్థితి ఏంటి సార్?
మేడ్చల్ హైవే మేడ్చల్ వరకు బాగుంది. ఇప్పుడు RRR వస్తుంది కాబట్టి కొద్దిగా తూప్రాన్ దాకా మంచిగా డెవలప్ అవుతుంది.
అండ్ ఎలివేటెడ్ కారిడార్స్ అక్కడ బాగా వస్తున్నాయి కదా సార్?
వస్తున్నాయి, కానీ మెట్రో కూడా డిక్లేర్ చేశారు up to Medchal.
అవును sir, double decker metro. Yes.
అది ఇప్పుడు డిక్లరేషన్స్ వస్తున్నాయి కాబట్టి దీనికి డెవలప్ వచ్చేదాకా మళ్ళీ 10 ఇయర్స్. అదే 10 ఇయర్స్ ఇక్కడ చూడండి మీరు, ఈ ఏరియాకి ఎక్కడో డెవలప్ అయిపోతుంది.
అదే సార్.
ఎందుకంటే ఆల్రెడీ డెవలప్మెంట్ జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ డిక్లేర్ ఇప్పుడు అవుతుంది, ఇప్పుడు డిక్లేర్ అవుతుంది కాబట్టి దీనికి బాగా టైం పడవచ్చు.
ఓకే.
ఇక్కడ టైం పడదు, already it is in running.
Yes.
That's what
So Bengaluru highway అనేది మనకు ఒక రన్నింగ్ ట్రైన్.
రన్నింగ్ ట్రెండ్ ఉంది, రన్నింగ్ ట్రెండ్ ఉంది. బెంగళూరు హైవే, ఇంకా శ్రీశైలం హైవే ఉంది, బాంబే హైవే అయితే ప్రస్తుతానికి ఉంది ఆల్రెడీ.
నెక్స్ట్ ఈస్ట్ పరిస్థితి ఏంటి సార్? వరంగల్ హైవే?
హైదరాబాద్ ఈస్ట్లో ఆంధ్ర వచ్చినప్పటి నుంచి, మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి కొద్దిగా ట్రెండ్లో వచ్చింది. కానీ దానికన్నా ముందు ఏముండే సార్? ఏం లేదు.
ఏం లేదు.
అక్కడ కంపెనీస్ కూడా ఎక్కువ లేవు. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా అన్నట్టు ఏ పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాస్ లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి. ఏదైనా వస్తే చిన్న చిన్న బిల్డింగ్స్ ఉన్నాయి, IT buildings అవి ఇవి వస్తున్నాయి. కానీ మనకు పెద్ద ఏరియా ఎలా ఎకరాల్లో ఏరియాస్ లేవు. ఎలాగ మనకు banglore highway కానీ, బాంబే హైవే కానీ, మనకు ఈ సైడ్ కొల్లూరు కానీ, మనకు ఇక్కడ వస్తున్నాయి కదా, అలాగా లేవు అక్కడ. సెజ్ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ లేవు. స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఎక్కడ ఉంటాయి? లేకుంటే ఎక్కడ నిమ్స్లా టైప్ ఎక్కడైనా ఉందంటే అది మన మంచిగా ఉంటుంది.
Okay sir.
కానీ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకువస్తున్నారండి. ఎందుకంటే హైదరాబాద్లో ఇదే ప్రీవియస్లీ ఒక 20-30 ఇయర్స్ నుంచి ఒకటే ప్లేస్లో బాగా డెవలప్మెంట్ అయ్యి బాగా మంది ట్రాఫిక్ సమస్యలు అవి వస్తున్నాయి, ఇంకా రేట్ ఎక్కువ పెరుగుతుంది ఒకటే ఏరియాలో. అట్లా కావద్దు, అన్ని ఏరియాస్లో కూడా మంచిగా స్టెబిలిటీ ఉండాలి, అన్ని ఈక్వాలిటీ ఉండాలి అన్ని ప్లేసెస్లో. కాబట్టి డెవలప్మెంట్ అన్ని ప్లేసెస్లో వస్తున్నాయి. మనము ఇప్పుడు ఈస్ట్ కూడా చెప్పవచ్చు మంచిగానే డెవలప్ అవుతుంది. కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అన్నట్టే మనకు బాంబే హైవే ఫస్ట్ ఉన్నది, దాని తర్వాత మనకు బెంగళూరు హైవే, శ్రీశైలం హైవే అండి.
Yeah sir, ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్కి అండ్ పాత గవర్నమెంట్కి పాలసీస్లో డిఫరెన్సెస్ ఎలా ఏమున్నాయి సార్? అంటే ఎంకరేజింగ్గా ఉందా లేదా అంటే రియల్ ఎస్టేట్కి?
గవర్నమెంట్ పాలసీస్ని బట్టి ఒక గవర్నమెంట్కి మంచి కానీ ఒక గవర్నమెంట్ తప్పు చెప్పలేము, మనము తక్కువ చెప్పలేము. అందరూ గవర్నమెంట్ పాలసీస్ ఎవరైనా చూడండి సార్, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళు మంచి చేయాలనే అన్నట్టు వస్తారు. కానీ ఏమవుతుంది, కొన్ని కొన్ని ప్లేసెస్ వాళ్ళు డెవలప్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళది ఏది పర్సనల్ అక్కడ ల్యాండ్ ఉందో ఏమో, ఇదే ఏరియా ఎందుకు సెలెక్ట్.
అవును, ఫ్యూచర్ సిటీ
ఇప్పుడు చూడండి ఫ్యూచర్ సిటీ అన్నారు, దీనిలో ఏమవుతుందంటే అరే ఈ పాలిటీషియన్స్ది ఏదైనా ల్యాండ్స్ ఉందా అక్కడ, ఎందుకు అంత పెద్ద సిటీ అక్కడ ఒకటే ఏరియాలో పెడుతున్నారు ఎందుకు అన్నట్టు చెప్పారు.
అందరూ అదే అనుకుంటున్నారు.
ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మనకు వెస్ట్ సైడ్ ఎక్కువ డెవలప్ అయింది, మళ్ళీ సౌత్ కూడా మంచి డెవలప్ అయింది.
అవును,
కానీ ఇప్పుడు సడన్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ west city Future city అన్నట్టు ఇక్కడే ఎందుకు చేస్తున్నారు?
future city.
దీనివల్ల ఏమవుతుంది సార్, గవర్నమెంట్ పాలసీస్ కొద్దిగా ఇట్లా ఉంటే, హైటెక్ సిటీ చూసాం మనం, హైటెక్ సిటీలో ఒకటే జాగా ఎక్కువ డెవలప్మెంట్ తొందరగా వచ్చేస్తే ట్రాఫిక్ సమస్యస్ వచ్చేస్తాయి.
అవును, చాలా. అవును,
అదే కాకుండా ఇప్పుడు మనకు ఫ్యూచర్ సిటీ అనుకోండి, ఈ గవర్నమెంట్ మనం అడ్వైజ్ ఇవ్వచ్చు. ఈ ఒకటే జాగా అన్ని స్పోర్ట్స్ సిటీ కానీ, ఏఐ సిటీ కానీ, ఆల్రెడీ ఫార్మా సిటీ అక్కడ ఉంది, అన్ని సిటీస్, ఎలక్ట్రానిక్ సిటీ అన్నీ ఒకటే జాగా తీసుకొస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఇదే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎలక్ట్రానిక్ సిటీ ఇట్లా సేమ్ హెడేక్.
అది కాకుండా ఒక నార్త్లో ఏఐ సిటీ పెట్టండి, ఈస్ట్లో ఒకటి స్పోర్ట్స్ సిటీ పెట్టండి, వెస్ట్లో ఇట్లా అక్కడ ఆల్రెడీ ఫార్మా సిటీ ఉంది. మళ్ళీ అవి అన్నీ ఒకటే జాగా తీసుకొచ్చి ఒక ఫ్యూచర్ సిటీ అని చేసేది దానికి లాభం ఏం లేదు.
అవును సార్.
ఓన్లీ ఏంటంటే అక్కడ ట్రెండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా మంది అందరు ఒకటే జాగా, ఈ బిల్డర్స్ కూడా ఏం చేస్తారు, ఇక్కడ మంచి డెవలప్మెంట్ వస్తుంది, ఫ్యూచర్ సిటీ వస్తుందని రేట్ పెంచేస్తారు, డబుల్ చేసేస్తారు.
అవును.
దీనివల్ల ఏమవుతుంది, ఇన్వెస్టర్స్కి బాగా లాస్ అవుతుంది. అప్పుడు వాళ్ళు పెంచి రేట్ పెంచేసి ఇచ్చేస్తారు. దాని తర్వాత డెవలప్మెంట్ అంత ఫాస్ట్ రాలేదనుకోండి, స్టాగ్నేట్ అయిపోతుంది, మళ్ళీ రేట్ స్టాగ్నేట్ అయిపోతుంది అది.
అవును. ఓకే సార్, మంచి విషయాలు చెప్పారు. సో మా ఆడియన్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ ఎనీ అంటే కమ్యూనికేషన్ ఎలా చేయాలి మిమ్మల్ని ఒకసారి మన కెమెరాకి చెప్పండి sir, your mobile number or something.
Sir, నా మొబైల్ నంబర్ 7382016288 అండి. నేను రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్. బాగా మంది అడ్వైస్ కోసం వస్తారు నా దగ్గర. నా దగ్గర కానీ ఏ కంపెనీకి నేను ప్రిఫర్ చేయలేను అక్కడ తీసుకొని. నేను ఓన్లీ మీకు అడ్వైజ్ ఇస్తాను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీస్ని బట్టి, ఫ్యూచర్ డెవలప్మెంట్ని బట్టి, ఈ ఇండస్ట్రియల్ కారిడార్ని బట్టి అన్ని విషయాలు నేను డిస్కస్ చేసి మీకు మంచి ఏరియాస్ చూపెడతాను. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మీ investment is safe and secure. ఎందుకంటే బాగా మంది ఏది అడ్వైజ్ చేసుకోకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్ల ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కొన్ని ఏరియాస్ ఎట్లా ఉంటుందంటే అక్కడ డెవలప్మెంట్స్ రాదు, దానివల్ల వాళ్ళు లాస్ అవుతారు, ఫ్యూచర్లో వాళ్ళకు రిటర్న్స్ మంచిగా రావు. దానివల్ల మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మీ తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీస్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వాళ్ళకు అడ్వైజర్స్ దగ్గర వెళ్ళమని చెప్పండి. అడ్వైస్ తీసుకొని చేస్తే మంచిగా ఉంటుంది. Thank you very much అండి.
Thank you sir, thank you sir.
నమస్తే.